KCR లో ఇంత జోష్ ఎందుకు వచ్చింది? ఎప్పుడైతే ఆయన 12 నిమిషాలు ఆయన ఏదైతే వాళ్ళ క్యాడర్ని జోష్లో నింపడానికి ఆయన మాట్లాడిన మాటలు చూస్తే అందరిలో ఒక చర్చ మొదలైంది. KCR లో ఉన్నట్టుండి ఇంత జోష్ ఎందుకు వచ్చింది, ఇంకా టైం ఉంది కదా ఎలక్షన్స్కు అనే మాట కూడా వినిపిస్తుంది. జోష్ ఎందుకు రాదు? తెచ్చి ఈరోజు ఎట్లుందనంటే ఒక గేమ్ చేంజర్ అవ్వబోతున్నాడు KCR, ఒక గేమ్ ఓవర్ అనిపించుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ఈ ఒక్క సంవత్సరం కాలంలోనే విపరీతమైన వ్యతిరేకత, జనాల వ్యతిరేకతని అంటే పొల్లు పొల్లుగా తిడుతుంది. ఆ బూతులు వింటుంటే చెవులకెళ్ళి రక్తం గారేది ఒక్కటే తక్కువ ఉంది. అలాగని మనం ఆ తిట్లు తిడుతున్న వాళ్ళని తప్పు పడతామా? ఎవని కడుపైతే కాలుతుందో, ఎవని కడుపైతే మండుతుందో వాళ్ళు మాత్రమే తిడతారు. ఆ బాధ ఏందనేది. అరే మనం మంచిగా బతుకుతుంటిమి, కానీ ఇవాళ ఏంది మనం రోడ్ల పాలు చేసింది అన్నప్పుడు ఓ కుటుంబ పెద్ద ఉంటాడు. అరే నా కుటుంబం ఎలా పెద్దున్నప్పుడు మమ్మల్ని ఇంత మంచిగా చూసుకునే ఇవాళ ఏంది ఇట్లయిపోయింది, నమ్మిచ్చి నేను అంతకంటే ఎక్కువ మంచిగా చూసుకుంటా అని చెప్పి ఇవాళ నమ్మిచ్చి మోసం చేసింది కదా అనే మాటని, ఆ నయవంచన్ని తట్టుకోలేకపోతున్నారు తెలంగాణ ప్రజలు. మీకు మీకు కొట్టుకోనికనే సరిపోతుంది. ఫస్ట్ పాయింట్ నేను చెప్తాను, ఏదైతే మీరు హైడ్రా అన్నారో, మూసీ అన్నారో, ఈ భూములు లాక్కునే విధానమే ఈరోజు వాళ్ళకు ఒక ప్లస్ పాయింట్ అయింది. ఆ విషయం మీరు ఎట్లా మర్చిపోతున్నారు? రెండోది, అరే మీ పాలన బాగాలేదు అనేసి తెలంగాణ ప్రజలు మామూలుగా దుమ్మెత్తి పోస్తలేరు. ఈ నేపథ్యంలో మన భాగోతం మళ్ళీ మనమే పెట్టుకుందాం అన్నట్టుగా ఆ సోషల్ మీడియా పోస్ట్ ఎందుకు, ఆ పోల్లు ఏం ముద్దరిద్దామని ఒకప్పుడు సోషల్ మీడియా పోల్స్ వల్ల ఎటకారంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇవాళ వాటి కోసం ఎందుకు వెంపర్లాడుతున్నాడు? దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదా? 70% ప్రజలు మీరు ఏదైతే చాలా వెటకారంగా, ఫామ్ హౌస్ పాలన కావాలనా, దాని తర్వాత లేదానంటే ప్రజాపాలన కావాలా అనంటే ముఖం మీద కొట్టినట్టు మీరు వెటకారంగా పెట్టిన దానికే 70% మంది ఆమోదం తెలిపిరు కదా. ఇంకా ఆయనకు ఊపురాదా పెద్ద ఆయనకి? సుప్రీంకోర్టులో 10 మంది ఫిరాయింపెల్యల కేసు విచారణ నడుస్తున్న నేపథ్యంలో నిన్న లాగి లెంపకాయ కొట్టినట్టు మాట్లాడింది. స్పీకర్ పరిధిలో ఉందని మాట్లాడుతున్నారు కదా, మీకు ఎంత కాలము రీజనబుల్ అంటే టైం ఏంటి, ఎంత ఇవ్వాలి అంటే మహారాష్ట్ర లాగా శాసనసభ గడువు ముగిసేదాకా మీకు సమయం ఇవ్వాలనా?
అనేది వాళ్ళు మిగతా రాష్ట్రాన్ని రెఫరెన్స్గా చూపిస్తూ మాట్లాడిరంటే ఏం జరగబోతుంది? 10 మంది ఎమ్మెల్యేల ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి అంటే ఇంక ఇదే సాగ్గా చూపించుకొని ఒక పార్టీ సింబల్ మీద గెలిచి ఇంకొక పార్టీకి పోయి పెత్తనం జలాయిస్తానంటే ఇవాళ ప్రజలు ఊరుకునే పరిస్థితి ఉందా? రెండు, కేరళకు సంబంధించిన కేరళ హైకోర్టు ఇచ్చింది ఏమంది? మీరు పార్టీలు మారాలనుకుంటే, నేను తెలంగాణ భాష రే భయ్, మీరు పార్టీలు మారాలనుకుంటే మీకు దమ్ముంటే సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళి ఫేస్ చేయండి అని చెప్పింది. ఎస్, ఇది కూడా వీళ్ళకి వర్తిస్తుంది రేపు. ఇప్పుడు ఈ ఉప ఎన్నికల పరిస్థితి ఏంది, ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ల పరిస్థితి ఏంది? ఒకవైపు సొంత పార్టీలోనే కుంపట్లు, ఏం జరుగుతుందో అర్థమైతలేదు. బాజాప్తా కమిషన్ల కహానీలు ఖాతాలు తెరిచి కూర్చున్నారు కదా. ఏ పనికైనా 40% వాటాలు కావాలన్నాయి, 14% కమిషన్లు కావాలన్నాయి. ఇదంతా ఎవరో చెప్తున్న మాట కాదు, బాజాప్తా మీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. సీక్రెట్గా మీటింగులు పెట్టుకుంటున్నారు ఫామ్ హౌస్లల్లో. ఇప్పుడు జడ్చర్ల ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఎందుకు సీక్రెట్ మీటింగ్ జరిగింది, ఎవరి గురించి జరిగింది అనేది అందరికీ తెలుస్తుంది కదా పొంగులేటి విషయంలో అనేసి. రెవెన్యూ విషయంలో ఏవైతే భూముల విషయంలో చర్యలు తీసుకోమని చెప్తే సర్వే చేయించమని అడిగితే అసలు వీళ్ళని లెక్క కూడా చేయలేదనే కదా ఇవాళ పోయి ఎమ్మెల్యేలు మీరు కనుక ఆయన మీద చర్యలు తీసుకోకపోతే, దాన్ని కనుక సెట్ రైట్ చేయకపోతే మా తదుపరి కార్యాచరణ ముందుంటుంది అనేసి వాళ్ళు వార్నింగ్స్ ఇస్తున్నారు కదా, మీకు సీఎంకి డాగ్స్ వేస్తున్నారు కదా. ఎందుకు ఇవాళంత సీక్రెట్గా మీటింగ్ పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? నిన్న ఆయన 12 నిమిషాలు మాట్లాడితే తట్టుకోలేని వాళ్ళు రేపు ఆయన బయటికి వస్తే ఎట్లుంటుంది? అదే కదా చెప్పింది. ఇంకా నువ్వు నిన్న సమావేశంలో ఈయన 1000 రూపాయల కాగితం ఒక డిమాండ్ ఉండే, 1000 రూపాయలు చెల్లను, ఇది చెప్పుకోనే ఈ యొక్క పిట్టకథలు చెప్పుకుంటూనే మీరు కాలం గడపాలి, పిట్టకథలు చెప్పుకుంటూ కాలం గడపాలి. ఇంకొకటి రేవంత్ అన్న ఒక్కటి అడుగుతా, మీ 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 కోటరీ ఎవరు మీకు సరిగ్గా చెప్తలేరా? మీ మాటలు కూడా మిమ్మల్ని ఇలా చులకన చేస్తున్నాయి, మిమ్మల్ని కావాలనే ఈరోజు చాలా చులకన చేస్తున్నారు Congress పార్టీ వాళ్ళు. స్వయాన రాహుల్ గాంధీ మన్ననలు ఉన్నాయంటారు, రాహుల్ గాంధీ ఆశీస్సులు ఉంటాయంటారు. రాహుల్ గాంధీకి తెలంగాణ సీఎం పేరు తెలియదా? సరే యాంకర్లు వాళ్ళంటే వాళ్ళకి తెలియదు అనుకుందాం, వదిలేద్దాం. యాక్టర్లకు యాంకర్లకు తెలియదు అనుకుందాము. అరే నిన్న మొన్న మాటలు జగ్గారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పేరెత్తుడైంది అసలు? అంటే ఇది కావాలని చేస్తున్నట్టు కాదా మరి? నువ్వేమో నా అంత గొప్పోడు లేడు నువ్వు అనుకుంటే నీ పేరునే ఇలా మర్చిపోతున్నారా, మర్చిపోయినట్టు యాక్ట్ చేస్తున్నారా? మరి అది మీరు కనుక్కోవాలి. రెండోది, మీకు స్పీచ్ రాసిచ్చేటోళ్ళు కొన్ని కొన్ని మీరు ఆడ వికారాబాద్ పోతారు, ఆడ టీబీకి సంబంధించి లెప్రసీ మాట్లాడతారు.
ఇలా గింత నెక్కర వేసుకుని పోరగాన్ని అడిగినా కూడా శ్రీశైలం ఏడుందంటే చెప్తారు. అంటే ఇట్లాంటివన్నీ కూడా మీరు ప్రజల్లో చులకన అయిపోతున్నారు కదా, ప్రజలలో చులకన అయిపోతున్నారు, పలచన అయిపోతున్నారు. అరే తెలంగాణ ముఖ్యమంత్రికి ఏం తెలియదా? సొంత పార్టీని గ్రిప్లోకి పెట్టుకోలేకపోతున్నాడు, సొంత ఎమ్మెల్యేలని గ్రిప్లో పెట్టుకోలేకపోతున్నాడు, మంత్రులను గ్రిప్లో పెట్టలేకపోయాడు. ఇలా ఎవరికి వాళ్ళే దుకాణాలు ఓపెన్ చేసేసి ప్రజల పరువు తీస్తున్నారని మాట్లాడుతున్నారు కదా. సో ఇవాళ ఎందుకు జోష్ వచ్చింది అని అంటే ఈ పెద్ద ఆయనకి ఈరోజు ప్రతిదీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడుతున్నారు. తెలంగాణ ప్రజలు ఎట్లుందంటే పరిస్థితి చూస్తుంటే, నేను ఒక తెలంగాణ బిడ్డగా చెప్తున్నా, సారు మీరే రావాలని అంటారు చూసినావా, ఆ పరిస్థితి కనపడుతుంది. ఏడికి పోయినా నల్గొండవో, కరీంనగర్వో, వికారాబాద్వో, లేకపోతే ఆయన కొడంగల్వో, కొండారెడ్డిపల్లివో, వరంగల్ బో, ఖమ్మం బో, ఏడికి పోయినా గిదే మాట వినపడుతుంది. ఎందుకు ఎందుకు మీరు రుణమాఫీ చేస్తామన్నారు, ఏమాత్రం చేసిరో తెలంగాణ. గీ పోల్ పెట్టేటప్పుడు గా పోల్ పెట్టుర్రు ఒకసారి. ఈ పనికిమాల పోల్ల వల్ల వచ్చేదేమో కానీ అసలైన పోల్ పెట్టండి. నిజంగానే ప్రజలకు రైతు భరోసా అందిందా, అందితే ఎంత పర్సెంట్ అందిందని ఒక పోల్ పెట్టండి. ఆర్టీసీ బస్సు వల్ల మహిళలు నిజంగానే గౌరవంగా బతుకుతున్నారా, మహిళలందరూ ఆనందంగా ఉన్నారని ఒక పోల్ పెట్టుండ్రి. మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నాం, ఇయ్యలే కదా, ఏమనుకుంటున్నారు అనేసి ఒక పోల్ పెట్టుండ్రి. నిరుద్యోగులకు 4000 రూపాయలు ఇస్తామన్నాం కదా, ఇయ్యలేదు కదా, ఏమనుకుంటున్నారు ఒక పోల్ పెట్టుండ్రి. పెన్షన్లు పెంచుతామన్నాం, పెంచలేకపోయినామని ఒక పోల్ పెట్టుండ్రి. 500 రూపాయల గ్యాస్ ఎంతమందికి ఇస్తున్నామనేది ఒక పోల్ పెట్టుండ్రి. 200 యూనిట్ల కరెంటు ఎంతమందికి వస్తుందో ఒక పోల్ పెట్టుండ్రి. దీంట్లో బాజాబ్తా తెలుస్తుంది కదా. గీ పనికిమాలిన పోల్ల వల్ల మిమ్మల్ని మీరు ఎందుకు తక్కువ వేసుకుంటారు? ఇవాళ ఇన్ని ఒక విధంగా ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో ఇవాళ సుప్రీంకోర్టు అనుసరిస్తున్న విధానము, చెప్తున్న విధానం అంటే విచారణ మళ్ళీ వారం రోజులకే ఉంది. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో ఉప ఎన్నికలు తథ్యం అనేది భావిస్తున్న నేపథ్యం కావచ్చు ఆయనలో జోష్ రావడానికి. రెండో విషయం, ఒకవైపు తన కుమారుడు నిత్యం ప్రజల్లో ఉండి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిత్యం ప్రజల్లో ఉండి, అది లగచర్ల బాధితుల నుంచి మొదలు పెట్టుకుంటూ హైడ్రా, మూసి, పిల్లలు గురుకుల పాఠశాల చదువుతున్న పిల్లల ఫుడ్ పాయిజన్ అయ్యి మరణాలు, రైతులు, చేనేత కార్మికులు, ఇట్లా ఒకటా రెండా ప్రతి దానికి నేనున్నానంటూ తను వెళ్తుంటే మీరు మాత్రం ఏం జరుగుతుంది అనుకుంటే మీరు రహస్య సమావేశాలు పెట్టుకునే పరిస్థితి వచ్చిన తర్వాత తెలంగాణలో ఏం జరుగుతుందో స్పష్టంగా కనపడుతుంటే ఇంకా ఆ పెద్ద ఆయనలో జోష్ ఎందుకు రాదు, ఆ పెద్ద ఆయన బయటికి ఎందుకు రాడు, ఎందుకు ఆయన ఊక సప్పుడు చేయకుండా అదే గెలికి తన్నించుకోవడం అంటారు. ఆయన పాటికి ఆయన ఏదో ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఏదో వ్యవసాయం చేసుకుంటూ ఆయన మంచిగా ట్యాబ్ పట్టుకొని వార్తలు చూసుకుంటూ ఏం జరుగుతుందని చూసుకుంటున్నాడు. మీ నువ్వు రా, మీరు రా, నువ్వెందుకు వస్తలేవు, నువ్వెందుకు వస్తలేవు అంటే వస్తే ఏం జరిగిందని 12 నిమిషాలు తట్టుకోలేకపోతే ఇక మరి రానున్న రోజులు ఏం తట్టుకుంటారు మీరు? మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. నిన్న చూసిరు కదా గోషామహల్లో మీరు ఉస్మానియా ఆసుపత్రికి మీరు శంకుస్థాపన అనే విషయంలోనే పొట్టు పొట్టుగా తిట్టిరు వాళ్ళు.
ఎవరు గౌరవిస్తున్నారు చెప్పండి? గౌరవం ఎక్కడొస్తుంది? మనం చేసే పనుల వల్ల గౌరవం వస్తుంది. సో ఇవాళ గులాబీ బాస్కి, గులాబీ అధినేతకు జోష్ రావడానికి కారణం ఏంటంటే తెలంగాణ ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, తెలంగాణ ప్రజలు ఆయన కోరుకుంటున్న విధానము. ఈ రోజు తన తనయుడు వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు నేనున్నానంటూ ప్రతి సమస్య మీద భరోసా ఇవ్వడము, ప్రతి కష్టాన్ని కూడా వచ్చేసి వాళ్ళు ఈరోజు భవన్కి వచ్చి కేటీఆర్కు చెప్పుకుంటున్న విధానం ఈరోజు. ఇవాళ గాంధీ భవన్ కాదు కలకల్లాడుతుంది, బీఆర్ఎస్ భవన్ కలకల్లాడుతుంది. ఎందుకు ఆడుతుంది? మీరు కమిషన్లు, వాటాలు, స్కాములని మీరు అనుకుంటూ ఉంటే సో సమస్యలన్నీ చెప్పుకోవడానికి అలా బీఆర్ఎస్ భవన్ దగ్గర క్యూలు కడుతురు, బీఆర్ఎస్ భవన్ కలకల్లాడుతుంది. ప్రతి ఒక్కరికి ఇవాళ నాకు ఈ సమస్య వచ్చిందంటే గుర్తొస్తుంది ఎవరు? ఇవాళ బీఆర్ఎస్ భవన్ గుర్తొస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మమ్మల్ని అయితే ఆదుకుంటారేమన్న నేపథ్యం గుర్తొస్తుంది వాళ్ళకి. కానీ మీరు మాత్రం ఇట్లా ఎమ్మెల్యేలు రహస్య సమావేశాలు, మంత్రులు రహస్య సమావేశాలు, తలా ఒక దారి అయిపోయింది, ఒక్కొక్కరిది ఒక్కొక్క దారి. ప్రజల సమస్యలు ఎవరు పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు గులాబీ అధినేతల జోష్ వచ్చింది.